Everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో అయితే ఇంకా మా ఇంట్లో అయితే మామిడికాయ ఊరగాయ పచ్చడి పెడుతున్నాము. సో ఇది ఇక మామిడికాయలు అయితే ఫస్ట్ ఇక మార్నింగ్ అన్ని కట్ చేసి కాసేపు ఇలా ఆరబెట్టేసాము. ఇవాళ వీడియో అయితే మా మామిడికాయ కొత్త ఆవకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తామనేది వీడియో. ప్లీజ్ దయచేసి అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. షార్ట్ వీడియోతో పాటు లెంత్ వీడియోస్ కూడా కొంచెం చూసి సపోర్ట్ చేయండి. సో ఇవాళ అయితే ఇంకా ఇంకా మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. మామిడికాయ పచ్చడి నాకు పెట్టడం రాదు, సో మా పోషవ పెడుతుంది. సో మా వాచ్మెన్ సో పోషవ తీసుకో పెడతా అన్నది. ఎవ్రీ ఇయర్ అమ్మనే పంపిస్తుంది, బట్ ఈ ఇయర్ పోషవ పెడతా అంటే సర్లే అని చెప్పేసి ఇగో మామిడికాయలు అయితే ఆల్మోస్ట్ ఒక థర్టీ మామిడికాయలు ఉంటాయి, థర్టీ ఫార్టీ. సో ఇది మొత్తం అయితే మామిడికాయ అయితే ముక్కలు ఇలా కొట్టించాము. సో పచ్చడి ప్రిపరేషన్ అయితే ఇంకా మొత్తం ఇంకా పోష వచ్చినాక ఆమె రెడీ చేస్తుంది. నాకు ఏం చేయాలో కూడా తెలియదు. సో
వెయ్యాలి.
ఏదన్నా ఇక మా పోషవ అయితే ఇక పచ్చడి పెట్టడానికి తొక్కు పెట్టడానికి వచ్చింది ఇక. సో ఇక చూడాలి ఈసారి మా పోషవ చేతితోనే ఆవకాయ పచ్చడి పెట్టిస్తున్నాం. ఏమేమి వేసిందా అంటే అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారము. సో ఇవన్నీ అయితే ఫస్ట్ మంచిగా కలుపుతుంది. అల్లం అల్లం కొంచెం పావు కిలో అల్లము, ఒక కిలో ఎల్లిగడ్డ, ఒక కిలో కారము, ఒక కిలో ఉప్పు. ఇక్కడేమో నువ్వుల పొడి, మెంతుల పొడి, ఆవ పొడి, మెంతుల పొడి కింద ఉంది ఇక్కడ, ఇదిగోండి మెంతి పొడి, మెంతి పొడి, ఆవ పొడి, నువ్వుల పొడి. సో మామిడికాయ ముక్కలు ఇది మొత్తానికి కలుపుతున్నాం ఇప్పుడు. మా పోషవ చేతి ఆవకాయ పచ్చడి ఇలా ఊరు ఊరంతా వాసన నోరు రాలిగా. సో ఇది మేము పోష హోటల్ పెట్టుకుందాం మనం, వాటి పెట్టుకుందాం.
పెట్టుకున్నాం.
ఓ మా పోష మత్తు వంటలు చెప్తుంది. వంటల గురించి ఒక వీడియో పెట్టుకుందాం మనం ఇద్దరం. ఏం పని ఉంది నీకేం పని లేదు, నాకేం పని లేదు,
ఏం పని లేదు.
అంతే. ఇంకేమేయాలి ఇప్పుడల్లా
ఇళ్ళనా ఇలా పొల్లన్నీ వేయాలి,
ఇవన్నీ అలా వేసి ఫస్ట్ కలపాను. కారం సరిపోతుంది? అది సరిపోతుందా
సరిపోతుంది. సరిపోకపోతే మీద కలుపుకోవాలి.
కారమా? తర్వాత కలుపుకోవచ్చా?
ఉప్పు కారం తక్కువ పడితే మీద కలుపుకోవాలి,
కారం సరిపోదా?
సరిపోతుంది. కారం సరిపోతుంది.
సరిపోతుందా? వేయండి అల్లా.
ఏ గుమ్మరి గుమ్మరించి అది పెట్టు పొయ్యి మీద.
ఏది నూనె కారం చేయన్నా?
నూనె కారం చెయ్యి, ఈ జీలకర్ర పోయి, ఈ ముందుగా ఈ ఎల్లిపాయలు గోలియు, ఎర్రగా అవి ఎర్రగా కావాలి దూరం వంగిన.
నువ్వు ఉన్నావా చూపడానికి?
ఈ మా గంగవ్వ ఈమె
బిగ్ బాస్ గంగవ్వ
బిగ్ బాస్ గంగవ్వ గుర్తుపట్టండి ఈమెను.
ఆమె లెక్కన ఉందా?
గంగవ్వనే కదా.
ఏ పోసావు గంగవ్వ కాదు.
పోసావా గంగవ్వ కాదు.
పోచావా కదరా గంగవా. ఇంత పెద్దగా ఉండంగా ఎందుకురా అటు ఇటు ఆగమవుతున్నావు?
సంక్రాంతికి తీసుకున్నాయి అప్పాల కోసం అని.
నేను తీసుకున్నా,
ఇక మధ్యలో స్టిక్కర్ నువ్వు కూడా తీసుకున్నా. ఎట్లా అంటే ఇంత పెద్దదా? ఎంత కొన్నా?
నేను ఐదు వందలు కొన్నా.
నేను కూడా అంతే. ఇగో హీట్ చేయగానే మంచిగా వచ్చేసింది. ఒకసారి కడిగేద్దాం ఇదంతా.
దాంతో రాస్తే తెల్లదు.
యాపాకుతోనా?
అలా చూపియరా మనకు బాసాలు తోమేది.
ఏది గవిం జెల్ లిక్విడా? దాంట్లో తెల్లగా అవుతుందా? తోమినా ఎప్పుడన్నా?
తోమినా
కొంచెం ఉందని ఎట్లా
పోచా ఉందని పెట్టలే.
కొంచెం చేత్తో తిందామని అందరు వెయిటింగ్. పల్లీల నూనె వాడినాం మొత్తం పచ్చళ్ళకి. ఇక పల్లీల నూనె అంట. పసుపు అయితే ఇగో ఉల్లిపాయలు మంచిగా ఎర్ర గోళాలంట ఇవి. ఇది కర్రగా అవుతాయి ఇంకా ఇంకా కావాలా?
ఆవాలు ఎంతసేపు వేగుతాయి? పుట్టు పుట్టు పుట్టు.
ఇటు అటు తిరుగు, ఫోటో దిగు ఒకటి. అటు చూడు, సార్ దిక్కు చూడు, సార్ దిక్కు చూడు.
నేను చూడ మంచిగా చేస్తామంటారు.
పోసావా?
ఎందుకు రేపు సినిమాలో పోవా?
నా ముఖం
బిగ్ బాస్లో పోవా?
గంగవ్వ పోలేదా? గంగవ్వ పుస్లాం ఎట్లా పోతుంది
బిగ్ బాస్ బిగ్ బాస్లా బిగ్ బాస్ డ్యాన్స్ చేయాలా?
అబ్బో
చెప్తుంది.
చెయ్య. ఓ నాకు కాదు.
మెంతులు, జీలకర్ర,
నేను రావాలా?
పోనీ ఇక కలుపు.
ఆవాలు. అయ్యయ్య అంటే ఏంటి అలా మట్టి పిల్లలు అవి ఇవి అని. మొత్తం ఉప్పు కారం మసాలా అంతా ఆయిల్లో కలిపేసింది. ఇక మొత్తం మంచిగా కలుపుకుంటుంది. తర్వాత నీకు ముక్కలు కలుపుకోవడం అంతే. పచ్చడి రెడీ అయిపోయింది. ఇంత ఆయిల్ అందులో చూడు ఎట్లా మొత్తం ఇంకిందో. ఊరినాక వస్తుంది ఇక.
మొత్తం పోపు అంతా చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చేత్తో కలిపితే బెటర్ ఏమో పోషావా?
మనకు నూనెలా ఇదవుతుందని
అవి పెట్టు కాసులు కలుపుకొని ఉడకదు పెట్టేసి
ఎప్పుడు వచ్చినవరా నువ్వు? అరే దొంగ, ఇటు చూడరా జరా.
ఇస్తాను.
రెండు చేతులతోనా
ఒక చేతనా కానీ అను
ఫోన్ ఎప్పటికి చేతిలోనేనా నీకు? ఇక
స్నానం చేయరా? పొడుగు కాడేమో మన ఎక్కిన
ఏం తెలియదు రజితకు, పోచాకు తెలిసినట్టు ఇట్లా ఎంత ప్లాన్లు.
ఏం తెలియదు. మొన్న కొన్నది ఇది
ఇంట్లో పడుతుంది అనుకున్నాను.
ఏ ఇంటికాడ పెట్టొచ్చినావు?
ఆడింట్లో పక్కింట్లో మొన్న కొన్నది ఏమున్నది అన్నం కలుపుకొని పోషావు సార్ విచిత్రం కాకపోతే చూడు ఇప్పుడు అయ్యో ఇట్లా తింటారా పోషావు ఇట్లా చెప్పు కదా, తింటారా తినరా? తినరా? ఇప్పుడు కొత్త మోడల్ ఇది. పచ్చళ్ళు పెట్టుకున్నామా ఇట్లా మంచిగా అన్నం కలుపుకోవాలి.
ఇప్పుడు ఏర్పడుతుంది మీకు ఉప్పు కారం
ఏడగలుగుతుంది ఇప్పుడే.
ఏర్పడుతుంది చూడు. నేను
ధీరజ్ ఉండదు. వేడి వేడి అన్నం ఉంటే ఇంత నెయ్యి కలుపుకొని తినాలి. ఇప్పుడు వేడి అన్నం వద్దు చేయబట్టాలి సార్, చేయగాడు నోట్లో పెట్టద్దు. ఫస్ట్ ముద్ద ఎట్లుందిరా? అల్లి అంగిలు
ఎట్లుంది చెప్పు.
పోషాలు వేసింది.
బాగుంది. డీలు వేస్తే డీలు
పోషా ఒక ముద్ద ఏం కాదు, తిరిగి
నాకు అడుగుతాను.
పట్టండి దా.
ఆ, రా రా, రండి.
ప్రసాదం.
ఏమో తిరుపతి ప్రసాదం పోయాటి.
కారం ఉంటది కదా బేట, జర కలవాలి కదా ఇప్పుడు ఫస్ట్ కాబట్టి అట్లా.
ఈ రాగానే దొరికింది ఈ దొంగ.
మొనేం కాడ కలెంతు మొనేం కాడ ఎట్లుంది పోషావు? ఉప్పు కలుస్తుందా ఇంకా లేదా?
అది అది ఉండు ఉండు ఉన్నది కదా, ఆయిల్ తక్కువ పడితే పోసుకుంటాం మీదకి వెళ్ళి అన్నారు కదా, కరెక్ట్ అవుతుంది కదా.
ఎక్కువైందా ఉప్పు?
ఆ?
ఉప్పు ఎక్కువైందా?
జర్ర
ఏం కాదు అది.
నీకేం కాకుండా
అది ఇంకా కలిసినాక ఇంకెంత ఎక్కువ అవుతుంది.
ఎక్కువ.
ఒకటి నువ్వు నీ లక్కీ కొంచెం మేడం. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తం అయితే మా వాచ్మెన్ పోషవతనైతే ఇంకా ఆవకాయ పచ్చడి అయితే పెట్టించాను. ఇంకా టేస్ట్ ఎలా ఉందో ఇంకా మూడు రోజులు అయిన తర్వాత కలిపిన తర్వాత టేస్ట్ చేసి చెప్తాము. ఇక్కడైతే మా వారైతే లక్కీ తల్లికి తినిపిస్తున్నా ఉన్నారు. So thank you so much అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.